నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, ఒక సందేహం.
హ్మ్.
పాము కుబుసం ఇంట్లో వదిలితే జరిగే అనర్థాలు తెలియజేయండి గురువుగారు.
అవును. అలాగే అమ్మా. అనగా సర్పం, ఆహ్, పాము ఏదైనా సరే తను ఆహ్, పౌర్ణానికి ముందు కానీ, అనగా అంటే ఒక పక్షం ఈ పాము అనేది దాని కుస దాని కుసాన్ని, శరీరాన్ని తను ఆహ్, వదిలేస్తుంది. అయితే ఆ వదిలేటప్పుడు ఏమిట్రా అంటే ఎక్కువ శాతం వీలైనంత వరకి ఆహ్, పుట్టల్లో కానీ, లేదంటే ఎక్కడైనా పొలాల్లో కానీ, ఎక్కడైనా వదిలేస్తుంది. అలా కాకుండా మనకు ఇంటి ప్రాంగణంలో, ఇంటి ప్రాంగణంలో ఆ సర్ప ఆ సర్పం యొక్క పాము యొక్క కుసాన్ని వదిలిందంటే అది పూర్తిగా ఆ ఇంటికి సర్ప శాపము ఉంది అని అర్థం. అంటే సర్పదోషం ఉంది అని అర్థం.
కుబుసం ఇంట్లో
వదిలితే అది ఇంటికి, కుటుంబానికే వంశదోషం అని అర్థం అని కూడా. సర్పం వచ్చేసి ఆహ్, ఫైనాన్షియల్ విషయంగా కానీ, ఆహ్, అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నిధులు నిక్షేపాలు కానీ, ధనానికి కానీ రక్షకులు అనమాట వాళ్ళు. అలాగే అదే కాకుండా ఆహ్, మొత్తం ఓవరాల్‌గా చెప్పాలి అంటే సర్ప ఆధిపత్యమే ప్రప విశ్వం అంతా కూడా, యూనివర్సల్‌గా అంతా కూడా సర్ప ఆధిపత్యమే. ఈ సర్ప ఆధిపత్యం అనేది పూర్తిగా యూనివర్సల్‌గా ఉంటుంది పూర్తిగా. అయితే ఆహ్, ధనం ధనానికే కాకుండా సంతానానికి, ఆరోగ్యానికి కూడా ప్రధాన కారకులు ఎవరు? సర్పాలు. ఆ యొక్క స- ఆహ్, సర్పం యొక్క పాము కుసాన్ని ఇంట్లో వదలడం వల్ల సంతానం యొక్క సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఆ సంతానం యొక్క సమస్య అంటే ఎక్కడ, ఎప్పుడు, ఎలా అంటే సంతానం కలగకపోవడం. ఒకవేళ సంతానం అంటే గర్భవతి అయినప్పటికీ మూడో నెల కానీ, ఐదో నెల కానీ అబార్షన్ జరిగిపోవడం కానీ, గర్భస్రావం జరగడం కానీ, లేదా ఆ ఇంట్లో పిల్లలు పుట్టి మళ్ళీ మరణించే అవకాశం కానీ, లేదంటే పిల్లలు ఎదుగుదల అభివృద్ధి లేకపోవడం కానీ, ఎదుగుదల అభివృద్ధి లేకపోవడం కానీ, లేదు ఒకవేళ పిల్లలు పుట్టినా ఏదో ఒక లోపాలతో జన్మిస్తారనమాట.
అభివృద్ధి.
ఏదో ఏదో ఒక లోపాలంటే నత్తిగాను, అంటే వాయ్ ఆహ్, మాట తీరు వాళ్ళకి సరిగ్గా మాట రాకపోవడం కానీ, ఆహ్, లేదు ఒకవేళ వచ్చినా కూడా ఆలస్యంగా మాటలు రావడం కానీ, ఇదే కాకుండా ఆహ్, పిల్లలకి చెవుడు రావడం కానీ, చెవుడంటే స్- ఆహ్, శరీరంలో ఆ!
రాకపోవడం, వినబడదు.
అనారోగ్యాలలో అనారోగ్య లోపాలతో పుట్టడం అనేది జరుగుతుంది పిల్లలు. ఒక విధంగానే కాకుండా వాళ్ళ యొక్క ఆహ్, బ్రెయిన్ అనేది, మెదడు అనేది సరిగ్గా పని చేయకపోవడం, ఆహ్, మంచి విద్యావంతులు కాకపోవడము, ఆహ్, వాళ్ళు జీవితాంతం కష్టాలు పడడం. అంటే ఒక మాటలో చెప్పాలంటే పిల్లలే కాదు, కుటుంబం అంతా కూడా అష్ట కష్టాలు పడడం అని అన్న. ఎందుకంటే ఇప్పుడు మనమే ఆహ్, ఇవన్నీ నిజమా? కాదా? అనేది కూడా ఒక ఆహ్, చూసే వాళ్ళకి అర్థం కావాలిగా.
అవును.
మనము వస్త్రాన్ని ఒకరోజు ధరించుకుంటే మనకు చెమట అంతా కూడా వచ్చేస్తుంది.
వస్తుంది. అవును. ఉమ్.
మళ్ళీ మరుసటి రోజు ఈ వస్త్రాన్ని ధరించాలంటే కాస్త ఇబ్బంది అనిపిస్తుంది.
ఇబ్బందిగా ఉమ్.
ఏది? ఆహ్, వాసన వస్తుంటుంది.
అవును.
చెమట వాసన.
అవును.
ఇంకొకటి లేదు ప్రస్తుతానికి ఆహ్, వాటిని న నీళ్ళల్లో మళ్ళీ దేవి అన్నా ఏసుకోవాలి.
ఉమ్.
లేదు సమయం లేనప్పుడు ఏం చేయాలంటే రెండో రోజు కూడా వేసుకుంటారు.
ఉమ్.
మహా అంటే.
ఉమ్.
మూడో రోజు కూడా వేసుకుంటారనుకుందాం.
అవును.
లేదు ఒక వ వారం వేసుకుంటారనుకుందాం.
ఉమ్.
ఆ తర్వాత వా వారం తర్వాత దాన్ని ధరించాలంటే ధరించలేరు.
అవును.
ఒకవేళ ధరించినా చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళని దగ్గరికి కూడా రానీయరు.
రానివ్వరు. అవును గురు.
ఎందుకంటే వాసనొస్తుంది అని చెప్పేసి ఆహ్, అందరూ ముక్కు మూసుకుంటారు. ఏంది ఇంత వాసనొస్తుంది అని చెప్పేసి వాడిని దగ్గరికి దరిదాపులకు కూడా రానీయరు.
ఉమ్.
ఇదే కాకుండా వానికి కూడా ఇన్ఫెక్షన్స్ ఎక్కువవుతుంది. అంటే అనారోగ్యానికి కారడ కారకుడవుతాడు. ఎవరు? ఆ వస్త్రాన్ని కూడా వారం రోజులు ధరించి. అలా మలీనమైనటువంటి వస్త్రం దరిద్రం.
ఉమ్. ఉమ్.
అదే ఇంకొకటి చెప్పాలంటే మరుసటి రోజు ఎవరైనా సరే ఇంట్లో పూజా కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు ఇప్పిన వస్త్రాన్ని మళ్ళీ తగల కూడా తగలకూడదు.
ఉమ్. ఓకే.
స్నానం చేసుకొని పూజ జ చేసుకున్న తర్వాతే ఒకవేళ తగులుతారు.
ఉమ్.
అది కూడా పూర్వ సిద్ధాంతం ఏంటంటే ముందుగా మనం స్నానం చే స్నానానికి వెళ్ళేటప్పుడే ఈ ఇప్పిన బట్టల్ని ముందుగా శుభ్రపరచుకొని ఆ తర్వాతనే స్నానం చేయాలి.
ఉమ్. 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 ఓకే.
పూర్వ సంప్రదాయ ప్రకారం అవుతే.
అవును. అవును.
ఇప్పుడేంటంటే అంత టైం లేదు, ఓపిక లేదు కాబట్టి అందరూ కష్టపడేవాళ్ళు కాబట్టి అందుకనేసి ఇప్పి పక్కన వేసేస్తారు.
ఉమ్.
వాళ్ళు స్నానం చేసేసుకొని ఆహ్, మళ్ళీ పూజలు చేసుకుంటారు యథావిధిగా.
టైం. ఉమ్.
అయితే ఆ సమయంలో కూడా మనము స్నానం చేసి పూజ చేసుకోక వరకు కూడా ఆ ఇప్పిన బట్టని తగలకూడదు.
ఉమ్. ఉమ్.
తగిలితే ఆహ్, పూజకి అ అర్హులు కారు. అంటే మలీనమైన వాళ్ళే అని అర్థం.
ఓకే. ఓకే. ఓకే.
పూజకి అర్హులు కారు.
స్నానం చేసిన ఫలితం ఉండదండి.
ఉండదు.
ఉమ్.
ఫలితం లేదు.
ఉమ్.
ఆహ్, అంటే మలీనమైనటువంటి వస్త్రం అంటే దరిద్రము అని అర్థం.
ఉమ్.
మళ్ళీ దాన్ని మనము స్నానం చేసి మళ్ళీ ఆ బట్టను తగిలడం వల్ల వీళ్ళు మలీనమైపోవడమే.
ఉమ్. ఉమ్.
అంటే అపవిత్రులయ్యారు అని అర్థం.
ఉమ్.
ఆహ్, మళ్ళీ ఏదైనా పూజకి పనికిరాని పువ్వు అన్నట్టుగా వాస్తవంగా ఇంతే.
ఓకే. ఉమ్.
దాన్నే మనం శుభ్రపరిచి ఆహ్, శుభ్ర ముందుగానే ప నీళ్ళలో దేవేసి శుభ్రపరచుకున్న తర్వాతనే మనము స్నానం ఆచరించి తర్వాత పూజ చేసుకొని తర్వాత మనం ఏదైనా సరే ఆహ్, మిగతా కార్యక్రమాలు చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే.
అలా మనం ఒక ఇప్పిన వస్త్రాన్నే మనము ఇంతగా మనము తగి తగిలేదానికి ఆలోచిస్తున్నామంటే మన వస్త్రాన్ని అలాగే ఆహ్, సర్పం యొక్క శరీర వస్త్రం.
అవును. అవును గురు. అవును. విష ఉమ్. కుబుసం.
ఆ!
ఉమ్.
శరీరము అంటే ఇక్కడ మనం క్రియేటి క్రియేటివిటీ చేసుకున్న వస్త్రానికే మనం ఇంత ఆలోచిస్తున్నామంటే తనలో ఉన్నటువంటి శరీర స్కిన్ యొక్క
అవును గురు. ఉమ్.
వ అనే వస్త్ర భాగాన్ని అది వదిలినప్పుడు, అది వదలడం అనేది ఆ ప్రాంతానికి అంతా కూడా దోషం.
హ్మ్. ఓకే.
అయితే కొంతమంది దాన్ని పాజిటివ్‌గా తీసుకునే వాళ్ళు పాజిటివ్‌గా తీసుకుంటారు.
హ్మ్.
నెగెటివ్‌గా తీసుకునేవాళ్ళు నెగెటివ్‌గా తీసుకుంటారు.
హ్మ్.
అయితే ఇందులో పాజిటివ్, నెగెటివ్ ఏంటంటే మనము మన మన శరీరము, మన శరీర భాగాలు ఏదన్నా ఆహ్, తెగి రక్తం కారి అక్కడ శరీర భాగం పడిందనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనము అది అంతా కూడా మంచిది కాదు, అపవిత్రమైనటువంటిది. ఇది ఏదో దోషప్రదమైనటువంటిది అంటాం.
అవును గురు.
లేదు మన వాళ్ళు ఎవరైనా పూర్వీకులు చనిపోతే మనము ఇంట్లో గూడా బూడ్చుకోవడానికి ఒప్పుకోము. ఎందుకంటే ఆ వాళ్ళ యొక్క బాడీ అంతా కూడా ఆ ప్లేస్‌లో అంతా కూడా ఆ!
ఉంటుంది. అనుకుంటా.
ఆహ్, ఇదైపోతుంది కాబట్టి.
అవును.
ఆహ్, అందుకనేసి ఆ ప్లేస్‌ని మనం ఒప్పుకోం.
హ్మ్.
అట్లాగే ఆ సర్పం యొక్క స్కిన్ కూడా ఆ కుబుసాన్ని, కుసుమని వదలడం అనేది ఆ ప్రాంతంలో దోషమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దోషం ఏంటంటే అభివృద్ధి విషయం అనేది లేకపోవడము.
జరగదు. హ్మ్.
ఆహ్, లేదా అభివృద్ధి ఉంటున్నటువంటి కుటుంబం కూడా ఆహ్, కష్టాలు పాలు కావడము.
అవును. హ్మ్.
ఆహ్, అభివృద్ధి అనేది లేకపోవడము.
హ్మ్. హ్మ్.
సంతాన విషయాల్లో ఇబ్బందులు కలగడము.
హ్మ్.
లేదంటే ఆ ఇంటి ఇల్లాలు స్త్రీకి కష్టాలు ఎక్కువగా అధికం కావడము.
హ్మ్.
అనారోగ్య సమస్యలు కానీ, లేదంటే పది మందితో గొడవలు గానీ, అక్కడి దాకా అవసరం లేదు.
హ్మ్.
భార్యాభర్తలకే సమస్యలు మొదలవుతాయన్నమాట.
గొడవలు. హ్మ్.
ఇలా ఇ ఇటువంటి అత్యంత దోషప్రదమైనటువంటిది ఏది? కుసుమను వదలడం.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ మనకు శుభాలు ఏమిటి అంటే, మన ఇంటి ప్రాంగణంలో కూడా సర్ప కలయిక జరిగింది అంటే అది పవిత్రమైనది.
హ్మ్. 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 హ్మ్.
పవిత్రమైనదంటే ఆహ్, సర్పాలు సంగమం, సెక్సువల్ సంగమం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆహ్, అది కూడా పౌర్ణమి రోజు ఆ ప్రాంగణంలో వాటి యొక్క కలయిక జరుగుతుంది అంటే అది ఎనలేని రాజయోగం పట్టబోతుంది అని అర్థం.
హ్మ్. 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 ఓకే.
ఆ కుటుంబం, ఆ స్థానంలో, ఆ ప్లేస్‌లో ఉన్న వాళ్ళందరూ కూడాను ఆహ్, మహర్జాతకులు అని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజయోగం అంటే వాళ్ళు ఆహ్, ఆహ్, దినదినం అన్నట్టుగా వాళ్ళు రోజు రోజు అభివృద్ధి చెందడం కానీ, కొన్ని కొన్ని సంవత్సరాల కల్లా వాళ్ళు ఆహ్, కోటీశ్వరులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోటీశ్వరులంటే వేల కోట్లకు ఆస్తిపరులు కావడం కానీ, ఏ రూపంలోనైనా సరే వాళ్ళకు అనేక విషయాలలో కలిసి రావడం, అభివృద్ధి చెందడం, విశేషంగా రాజభోగాలన్నీ కూడా అనుభవించడం జరుగుతుంది.
హ్మ్.
ఇది మనకు పాము కుసుమ వల్ల ఆహ్, అపవిత్రము.
హ్మ్. హ్మ్.
అలాగే ఆ స్థానంలో వాటి యొక్క కలయిక జరిగితే మాత్రమే శుభప్రదము.
శుభం. ఓకే. అయితే ఈ సంగమం జరిగినప్పుడే కుబుసం అనేది వదులుతుందా గురువుగారు పాము?
లేదండి.
హ్మ్.
లేదు.
హ్మ్.
ఆ కుసుమ ఆహ్, ఆ సంగమం కల ఆహ్, కలయిక జరగడం కోసం ముందు వదిలేస్తుంది.
ఓకే. ఓకే. కుబుసం అనేది అనర్థమే, అశుభమే.
ఆ! ఆ! అశుభమే. హ్మ్.
కానీ ఆ సంగమం జరగడం మన ఇంటి ఆవరణలో శుభం.
ఆ! అవును. ఎందుకు అంటే ఇప్పుడు మనము ఒక హ్మ్.
అబ్బాయిని చూడాలి.
హ్మ్.
ఏమిటి?
అబ్బాయి.
పెళ్లి చూపులు. లేదంటే అబ్బాయి అమ్మాయిని చూడాలి.
హ్మ్.
ఏం చేస్తాడు? అందరం ఆహ్, అద్దంలో ముఖాన్ని అందంగా పది సార్లు, వంద సార్లు చూసుకుంటాడు. అంటే నేను అందంగా ఉన్నానా? లేనా?
హ్మ్.
నేను అమ్మాయికి నచ్చుతానా? లేనా? అని అబ్బాయి చూసుకుంటాడు.
హ్మ్.
అమ్మాయి కూడా ఏం చేస్తుంది? నేను అబ్బాయికి నచ్చుతానా? లేదా? నేను అందంగా ఉన్నానా? లేదా? అని అమ్మాయి కూడా చూసుకుంటుంది.
హ్మ్.
అంటే ఒకరు ఒకరి యొక్క శరీర అవయవాలు, శరీర భాగాలు అంటే వాళ్ళ మొత్తం బాడీని నేను అందంగా ఉన్నానా?
హ్మ్.
లేనా? అని అద్దంలో చూసుకొని మురిసిపోతారు. అలాగే ఇది సర్పం కూడా తన కలయిక కోసం అందంగా ఉండడానికి వదిలేస్తుంది.
హ్మ్. ఈ కుబుసాన్ని వదిలేస్తుంది. ఓకే.
మాసిన వస్త్రాన్ని వదిలేసి నూతనంగా, ఫ్రెష్‌గా, అందంగా రెడీ అవుతుందన్నమాట.
వదిలేసి కొత్త హ్మ్. రెడీ అయ్యి ఓకే గురుగారు.
ఇది దాని కలయికకు ముందు చేసేటువంటి పని. కుసు కుసుమను వదిలిన తర్వాతనే కలయిక జరుగుతుంది.
హ్మ్. హ్మ్. స్టార్ట్. హ్మ్.
ఆహ్, అంటే అప్పుడు ఆహ్, ఆ సర్పం ఏందంటే మళ్ళీ యవ్వనంగా ఉంది అని అర్థం. ఏమండి?
యవ్వనంగా ఉందని.
ఆ! యవ్వనంగా ఉంది అని అర్థము.
హ్మ్.
మళ్ళీ తాజాగా ఉంటుంది. అందంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటుంది. ఆహ్, చాలా హ్మ్, తన యొక్క నడవడిక, కలయికలు బాగా చక్కగా ఉంటాయన్నమాట.
హ్మ్.
దానికోసమే కుసుమను వదిలేస్తుంది.
హ్మ్.
ఆ కుసుమను వదలడం అనేది మన ఇంట్లో వదలడం అనేది కొంచెం మంచిది కాదు.
ఓకే.
అదే మన ఇంట్లో కలయిక జరిగిందంటే మాత్రం ఆ ఇంటికి రాజభోగాలే, మహర్జాతకులే.
మంచిది. శుభం. హ్మ్.
వాళ్ళు హ్మ్, చెప్పాలంటే ఏడు తరాల వలకు ఏడు తరాల వరకు వాళ్ళు ఆహ్, అనంతమైన సంపన్నులు అని అర్థం.
హ్మ్. ఓకే గురు.
ఏడు తరాల వరకు సంపన్నులు అని అర్థం.
అనంతమైన సంపన్నులు. హ్మ్. ఓకే గురుగారు. ఇంట్లో పాము కుబుసం వదిలితే జరిగే అనర్థాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జన సుఖినో భవంతు.